సంగారెడ్డి సమీపంలోని పాశమైలారంలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో ఘోర అగ్ని ప్రమాదం, భారీ అగ్ని ప్రమాదం ఏకంగా పద్నాలుగు మందిని బలి తీసుకుంది. ఇంకా అనేక మంది ఇప్పుడు మనం ప్రాణం హాస్పిటల్ దగ్గర ఉన్నాం మియాపూర్లో. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదంలో బయటపడి అనేక మంది, పదిహేను మంది ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు, కొంతమంది ఐసీయూలో ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి సోదరుడు రవిశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు. అసలు ఈ ప్రమాదానికి సంబంధించి ఏం జరిగింది ఏంటనే విషయాలు తెలుసుకుందాం. ఎలా ఉందండి ఇప్పుడు పరిస్థితి, అసలు ఎలా బయటపడ్డారు, ఏం జరిగిందని మీ సోదరుడు చెప్పారు ఈ ఘటనలో?
ఉదయం నైన్ థర్టీకి ఆఫీస్కి వెళ్ళాడు. నైన్కి ఆఫీస్కి వెళ్ళాడు. నైన్ థర్టీ నైన్ ఫార్టీ సమయంలో ఒకటేసారి రియాక్టర్ బ్లాస్ట్ అయిపోయింది. ఆ బ్లాస్ట్ అయ్యేసరికి ఆ బిల్డింగ్ మొత్తం పడిపోవడం ప్రారంభించి మొత్తం అన్ని ఫ్యూమ్స్ అన్ని బయటకు వచ్చేసి పొగలు అల్లుకున్నాయి. దీనికి ఎక్కడ ఏం కనబడతలేదు. కనబడకపోయేసరికి ఆ బిల్డింగ్లో ఒకటి ఫ్లోర్ అంతా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కింద పడిపోతుంటే ఆ మంటలు కూడా వీళ్ళ రూమ్లోకి వచ్చేసినాయి. మా బ్రదర్ అందులో క్యూసీ సీనియర్ మేనేజర్ పనిచేస్తాడు. ఇంకా అప్పుడే వాళ్ళ ల్యాబ్లో ఉన్న ఇద్దరిని కూడా బయటకు శాంపుల్స్కు దేనికో పంపించాడంట. వీడు ఒకటే ఉన్నాడు అసలు ఆఫీస్. అయ్యేసరికి వీడు బయటకు పోయేసరికి ఒకటి పైప్ లైన్ కనిపిస్తే దాన్ని పట్టుకొనేసి చూస్తే ఒకటి వెలుగు వెలుతురులాగా వచ్చింది. అందులో నుంచి కిందకు దూకేశాడు. అది ఆల్రెడీ హీట్ ఉంది, అది ఆ కాలు హీట్ అయింది ఆ రాడ్ కూడా. దాన్ని పట్టుకునేసరికి ఏళ్ళు మొత్తం ఏళ్ళు కాలిపోయినాయి. ఇంకా కింద దూకినందుకు ఈ మొత్తం కాళ్ళు అన్నీ ఇదైపోయినాయి, అంటే కొంచెం దెబ్బలు తాకినాయి బాగా. ఇంకా నేను అరవిందో ఫార్మాలో పనిచేస్తాను. నాకు టెన్ థర్టీకి ఫోన్ చేశారు ఇట్లా అయిందని. నేను అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి చూస్తే ఇక్కడ ఒక పదిహేను ఇరవై మంది ఎమర్జెన్సీ వార్డులో ఉన్నారు. ఇంకో ఐదు మంది ఐసీయూలో ఉన్నారు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఎట్లుందో నాకు తెలియదు. ఇందులో ఉన్న వాళ్ళకైతే కొంచెం తీవ్రంగా అందరి చేతులు కాళ్ళు అన్నీ కాలిపోయినాయి. ఇంకా వాళ్ళంతా ఒరిస్సా బీహార్కి చెందిన వాళ్ళు. ఇంకా ఇప్పుడు చూస్తే మా తమ్ముని పరిస్థితి కొంచెం బాగానే ఉంది, పర్వాలేదు.
అంటే ఎలాంటి ఆ టైంలో తెగించి దూకకపోతే ప్రాణాలు పోవడం, ఇంకా
ప్రాణాలు పోవడం ఇంకేముండదు. లోపల ఇప్పుడు కూడా లోపల ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏం తెలియదు, ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు లోపల. ఇంకా వాళ్ళ ఆచూకీ కూడా ఇప్పుడిప్పుడు మంటలు మొత్తం ఆరిపోయినాయంట. ఇంకా వాళ్ళ రెస్క్యూ టీమ్ వెళ్ళింది, ఇప్పుడు రెస్క్యూ టీమ్ బయటకు తీసుకుంది. నైన్ థర్టీ నైన్ ఫార్టీ సమయంలో అకస్మాత్తుగా వేలిపోయింది. అది ఎట్లా వేలిందంటే రియాక్షన్ జరుగుతుంటుంది. రియాక్షన్ జరిగినప్పుడు ప్రెషర్ బిల్డప్ అయ్యి ఆ రియాక్షన్లో వీళ్ళు ఏమన్నా మిక్స్ చేసి కలిపినప్పుడు అది రియాక్షన్ కనుక ఫెయిల్ అయిందంటే ప్రెషర్ బిల్డప్ అవుతుంది
అంతలా అంత భారీగా వస్తుందా అంతలా?
అవుతుందండి. ఒక వరుసగా నాలుగైదు రియాక్టర్లు ఉన్నాయన్నాడు. One by one one by one ఒకటొకటి వెళ్తుంది. ఇంకా రియాక్టర్ వేలిందంటే ఇంకా ఇంకా ఎవరు బతకడానికి ఛాన్స్ ఉంటుంది లోపల ఉన్న వాళ్ళు అయితే. ఇంక బయట వాటి వాళ్ళు అదృష్టం అంటే.
అదృష్టవశాత్తు బయటపడ్డారు.
ఎందువల్ల జరుగుతుంది అలాంటి ప్రమాదం? ఎందుకు జరుగుతుంది సహజంగా? రియాక్టర్లు ఏ సందర్భంలో పేలుతాయి? మీకు కూడా ఒక అవగాహన ఉంది.
రియాక్టర్లో కెమికల్స్ ఇప్పుడు రియాక్షన్ జరుగుతుంది సార్, దానికి సేఫ్టీ ఉండాలి ఫస్ట్. ఒకవేళ సేఫ్టీ వాళ్ళ దగ్గర సరైన లేదనుకో రప్చర్ డిస్క్లు ఉంటాయి. ఒకవేళ ప్రెజర్ బిల్డప్ అయితే రప్చర్ డిస్క్ కొట్టేస్తుంది బయటకి. అవి లేదంటే ప్రెజర్ బిల్డప్ అయ్యి అన్ని క్లోజ్లో ఉంటుంది. ఒకేసారి మాన్యువల్ వెళ్ళిపోతుంది, అందులో ఉన్నది కెమికల్ మొత్తం బయటకు స్ప్రెడ్ అయిపోతుంది. ఆ స్ప్రెడ్ అయినప్పుడు పక్కకున్న సాల్వెంట్లు కూడా ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పేలిపోయినప్పుడు ఆల్రెడీ బ్లాస్ట్తోనే ఫెయిల్ అవుతుంది కాబట్టి వన్ బై వన్ అని వెళ్ళిపోతుంది.
ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది, ఎలా జరిగి ఉండొచ్చు అంటారు మీరు?
నిర్లక్ష్యం అంటే అలా చేసే ఆపరేటర్ అయి ఉండొచ్చు, ఆడ వర్క్ చేసే ఆపరేటర్ కూడా ఏదన్నా రాంగ్ అయి ఉంటే పేలిపోతుంది. ఒక్కోసారి స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఫైర్ అవుతుంది, రియాక్టర్లో కవర్ దులిపినా ఫైర్ అవుతుంది, ఫోన్ మాట్లాడినా ఫైర్ అవుతుంది సాల్వెంట్స్ వల్ల. వాళ్ళది అయి ఉండొచ్చు, మేనేజ్మెంట్ సేఫ్టీ ఏమైనా తక్కువ ఉండొచ్చు.
అంటే అసలు ఆ సందర్భంలో పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు అంతమంది చనిపోయారంటే మంటలు ఏ స్థాయిలో వచ్చాయి? లోపల నుంచి ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఎలా ఉంది పరిస్థితి?
మొత్తం కం మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ బ్లాస్ట్ అయిపోయింది కదా. ఉన్నది ఒక బ్లాక్, బ్లాక్ మొత్తం బ్లాస్ట్ అయిందంట.
అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక సాక్షి, ఇన్సిడెంట్ జరిగినప్పుడు లోపల ఉన్న సాక్షి మీ బ్రదర్ ఒకరు, అందులో ఏం చెప్పారు మీరు మాట్లాడినప్పుడు?
అంటే మనం టీవీలలో చూస్తున్నాం, అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ ఇప్పుడు పైన ఉన్న వాళ్ళందరూ వాళ్ళందరూ అక్కడ ఉన్నోళ్ళే. నాకు చెప్పిన విషయం అయితే అది. నేను నైన్ థర్టీకి పోయాను, నైన్ ఫార్టీకి ఒకటేసారి పేలింది. నాకే ఏం అర్థం కాలేదు ఏం జరిగిందని. లోపల మొత్తం పొగలు అమ్ముకున్నాయి. నేను ఎక్కడ పోవాలి పరిస్థితి. ఆల్రెడీ మంటలు వచ్చేసినాయి, పైనుంచి బిల్డింగ్ కూలుతూ ఉంటే ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ పడిపోయి కిందకి వచ్చేసింది. దాంట్లో ఒక పిల్లర్ని చూస్తే ఆ పిల్లర్ మీద దూకి నేను బయటకు దుంకేసిన అని చెప్పి బయటకు వచ్చేసి.
ఇంకా వెంటనే బయటపడకపోతే బతకడం కష్టం అనుకుని ఆ సందర్భంలో దూకేయడం జరిగింది.
ఆ కష్టం, ఇంకా అందులో ఉంటే బతకడం చాలా కష్టం అంతే.
అంటే ఇప్పుడు ఎలా ఉందండి అక్కడ లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మీరు చూసారు?
ఇప్పుడు ఈ వార్డులో మేము మా తమ్ముడు ఉన్న ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వాళ్ళందరూ పర్లేదు, ప్రాణాపాయం ఏం లేదు వాళ్ళకి, అంత సేఫ్గానే ఉన్నారు. ఇంకా ఐసీయూలో ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి నాకు అంత తెలియదు ఎట్లా. ఇంకా కంపెనీలో కొంతమంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు ఒకరు ఒకరు బయటకు తీస్తూ ఉంటే తెలుస్తుంది మనకు ఎంతమంది ఉన్నారు ఏంటనేది.
అంటే ఎక్కువ కాళ్ళు చేతులు కాలిపోయిన వాళ్ళు బాగా శరీర భాగాలు ఎక్కువ శాతం
ఇప్పుడు ఇక్కడ చూసినంత మట్టుకైతే కాళ్ళు చేతుల్లో కొంతమందికి చేయిలు కాలినాయి, కాళ్ళు కాలినాయి. మేజర్ ఇంజూరీ అయితే ఏం లేదు ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఐసీయూలో ఉన్న వాళ్ళు కొంచెం సీరియస్ అంటున్నారు, ఇంకా కంపెనీలో ఉన్న వాళ్ళకి తెలియదు మనకి.
ఎవరన్నా కుటుంబ సభ్యులు కానీ ఎవరన్నా వస్తున్నారు?
వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా అంతా బీహార్ ఒరిస్సా వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళ వైఫ్ వాళ్ళు వస్తున్నారు. కొంతమంది ఆచూకు తెలియక కంపెనీ దగ్గర పోయారు. అంటే ఇక్కడ వచ్చి చూస్తున్నారు, ఇక్కడ ఉన్నారా లేదా మా వాళ్ళు అంటే ఇక్కడ లేరు అంటే పటాన్చెరు హాస్పిటల్లో పెట్టారు, అక్కడ అక్కడ లేదంటే మళ్ళీ కంపెనీకి వెళ్తున్నారు. ఇప్పటి వరకు తెలిసిందే సార్.
కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, ప్రభుత్వం వెంటనే స్పందించలేదు ఈ ఘటన అనేది. మీకేమనిపిస్తుంది ఆ ఇన్సిడెంట్ చూసిన
అది మనకి ఇప్పుడు మనకైతే కంపెనీ అయితే వీడికి డైరెక్ట్ ఒక బస్సు ఉంటుంది వాళ్ళ దగ్గర, వాళ్ళ బస్సులో ఎంప్లాయీస్ని తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేశారు. ఇక్కడ ఇమీడియట్గానే ట్రీట్మెంట్ చేశారు, ప్రాబ్లం లేదు.
Sigachi
ఇంకా గవర్నమెంట్ అంటే ఇంకా కంపెనీలో ఉన్న దగ్గర గవర్నమెంట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న పేషెంట్లకు అయితే ఇమీడియట్గా ట్రీట్మెంట్ అది పర్లేదు, బాగానే ఉంది.
ఇక్కడ ఉన్న వాళ్ళు?